హలో అందరికీ. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది బ్యారేజీ అండి. బ్యారేజ్ దగ్గర గండి కొట్టేసింది అనమాట. వాటర్ అంతా కృష్ణలంకలోకి వచ్చేస్తుంది. ఇంకా మనకి ఇక్కడ కొంచెం లెంతే ఉందన్నమాట. అందుకే ఇసుక దెబ్బలు ఏవైతే వేస్తున్నారు. మన బ్యారేజీకి చూస్తే కొంచెం చూసారా, కొంచెం డిస్టెన్సే ఉంది, ఆనుకుంటుంది వాటర్ అయితే. ఇప్పుడైతే ఇంకా వాటర్ వచ్చేసింది. మేము హాఫ్ అన్ అవర్ ముందు చూసినప్పుడు వాటర్ అయితే అక్కడ దాకా వచ్చేసింది. మనకి కొత్తగా కట్టిన పార్క్ కూడా మొత్తం వాటర్ వచ్చేసింది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పాపం ఇసుక దిబ్బల కోసం వాళ్ళందరూ పనిచేస్తూనే ఉన్నారండి. ఇంకా కొంతమందికి అయితే ఇటువైపు వాటర్ వచ్చేసింది. పాపం ఇల్లు కూడా మునిగిపోయినాయి. ఇవి బ్యాక్ కొట్టేస్తుంది అనమాట వాటర్ అంతా కూడాను. ఇప్పుడైతే గండి కూడా కొట్టింది. అందుకని పోలీసులు అయితే అలర్ట్ చేస్తున్నారు. చూసారా, ఇక్కడ వాటర్ బ్రిడ్జ్ దగ్గర మనకి చేతికి అందేంత డిస్టెన్స్లోనే ఉందన్నమాట. ఇక్కడ గండి కొట్టడంతో పోలీసు వాళ్ళందరూ కూడా కృష్ణలంక కింద ఉన్న వాళ్ళందరినీ తరలిస్తున్నారు. అక్కడ ఏంటంటే వాటర్ వచ్చేసే ప్రమాదం ఉందని చెప్తున్నారు అనమాట. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకా ఈ వీడియో మీ వాళ్ళకి షేర్ చేయండి అనమాట. వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటే జాగ్రత్తగా ఉంటారు.